Welcome to our channel. నేను మీ Prashanth. The family man season 3 నటుడు మృతిపై చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అసలు ఏం జరిగింది, ఆ రోహిత్ మృతిపై అసలు ఏం జరిగిందనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ dasarivignan గారు ఉన్నారు. నమస్తే అండి. Sir, the family man movie నటుడి రోహిత్ ఈ మృతిపై చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు నిజానికి ఏం జరిగి ఉంటుంది?
యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ 3 ఎంత పెద్ద హిటో మనకు తెలుసు. ఇప్పుడు samantha ని పెళ్లి చేసుకోబోతున్నాడు రాజ్ నిడుమోరు అనే ఒక ఆయన ఉన్నాడు కదా, అంటే వార్తలు వస్తున్నాయి. రాజ్ అండ్ డీకే వాళ్ళ బ్యానర్ అది. ఫ్యామిలీ మ్యాన్ 1, 2, 3 పెద్ద హిట్. అలాగే సిటాడెల్ కూడా వీళ్ళే. సో ఫ్యామిలీ మ్యాన్ 3లో మనోజ్ బాజ్పాయ్తో ప్రియమణి నటిస్తుంది. samantha 1, 2 చేసింది కదా, ఇప్పుడు ప్రియమణి. దీని షూటింగ్ మొత్తం గవాహటిలో జరుగుతుంది. అయితే rohit basfore ఒక యాక్టర్, ఇతరు దీంట్లో త్రూ అవుట్ క్యారెక్టర్ ఉంది. గౌహతికే షిఫ్ట్ అయ్యి ఒక I mean like pay home type ఉంటాయి కదా, హోటల్కి తక్కువ హాస్టల్స్కి ఎక్కువ, ఆ టైప్ ఆఫ్ అకామిడేషన్ ఒకటి తీసుకొని ఉంటున్నాడు. అలా తనకి మొత్తం ఇది అంటే అఫ్ కోర్స్ యూనిట్ వాళ్ళు పే చేస్తారో, తన సొంతంగా పే చేసుకుంటారో, తన సౌకర్యార్థం వాడు చూసుకున్నాడు. అది మంచి రూము, హోటల్ గదిలాగా ఉంటుంది, అన్ని ఎమ్యూనిటీస్ ఉంటాయి, జిమ్ ఇలాంటివన్నీ, like spa and whatever parlours కానివ్వు, ఇట్లాంటివన్నీ సదుపాయాలు. మనకు గేటెడ్ కమ్యూనిటీలో ఉండే సౌలభ్యాలు ఎలా ఉంటాయి అలాంటిది ఒకటి. సో తను అక్కడ ఉన్నాడు. పేరెంట్స్కి రోజు ఫోన్లు చేస్తూ ఉంటాడు. ఓ రోజు మొత్తంగా పేరెంట్స్కి ఫోన్ రాలేదు. అంతకుముందు రోజు ఏమైందంటే, అమర్దీప్ అనే ఆ జిమ్ అక్కడ ఉండే జిమ్ ట్రైనర్ అమర్దీప్ అనే ఆయన ఆహ్వానం మేరకు వీళ్ళు గౌహతిలోని వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది, వీళ్ళు ఏదో ఆనందంగా అక్కడికి వెళ్ళి గడుపుదాం అనుకుని ఉండొచ్చు. ఆ తర్వాత ఏమైందో, ఒక రోజు అంతా ఇతని ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేసరికి వాళ్ళ పేరెంట్స్ కనుక్కుంటే, మాకు తెలియదండి ఒకసారి చూడండి అంటే ఇంకో స్నేహితుడు ఫోన్ చేసి చెప్పాడు, ఇట్లా రోహిత్ నాకు వాటర్ ఫాల్స్లో దొరికాడమ్మా, అప్పటికే కొన ఊపిరితో ఉన్నాడు, ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, దగ్గరలో ఉన్న మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఒక దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు అప్పటికే చనిపోయారని చెప్పారు హాస్పిటల్లో. మాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదని సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చారు.
అసలు ఏం జరిగిందంటే 2 రోజుల క్రితము ఏంట్రా అలా ఉన్నావంటే, లేదమ్మా నాకు చాలా గొడవ జరుగుతుంది పార్కింగ్ దగ్గర. ఏంటంటే పార్కింగ్ గొడవలు ఏంటి, జిమ్ పైన ఉంది, ఇతను అక్కడ కొత్తగా వచ్చాడు, కొన్నాళ్ళే ఉంటాడు, ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కొన్ని పార్కింగ్ స్పేసెస్ని నీట్గా పెట్టుకున్న వాళ్ళు. అక్కడికి Ranjith Basfore, Ashok Basfore, Dharam Basfore, వీళ్ళు బస్ ఫోరే, వీళ్ళ వాళ్ళే యాక్చువల్లీ ఇంకా చెప్పాలి అంటే. వీళ్ళ ముగ్గురు ఒక దగ్గర పార్కింగ్ పెట్టుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించిన జిమ్ ట్రైనర్ కూడా అక్కడే పార్కింగ్, ఈయన పార్కింగ్ కూడా అక్కడే ఇరికిస్తున్నాడు. రీజన్ అడిగితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒకటి చెప్తా, ఈ పార్కింగ్ సెకండ్ ఫ్లోర్ది అనుకో, నువ్వు వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉంటే ఇక్కడే పెట్టుకోవాలి, ఆల్రెడీ ఇది ఫుల్ అయిపోయింది.
అవును.
ఒక్కొక్కరికి ఇప్పుడు 2 వీలర్స్ ఉంటే పర్లేదు, ఒక్కొక్కరికి ఒక కారు, ఒక 2 వీలరు, కారు 2 2 వీలర్లు, ఒక యాక్టివా, ఇలాంటివన్నీ ఉంటున్నాయి. సో ఇతనికి కొంచెం ఇబ్బంది అవుతుంది అప్పుడప్పుడు, కొంచెం వీళ్ళకంటే ముందే ఆయన పెట్టడం, వీళ్ళు హారన్ కొట్టి కొట్టి ఏంది బాబు ఏంటంటే లేదు జస్ట్ ఇంతవరకే తీసేస్తా అని చెప్పేసి ఇట్లాంటి గొడవలు తరచూ జరిగేసరికి ఒక మాట మాట అనుకున్నారు, తోసుకున్నారు. ఇంకా జిమ్ బాడీ వాళ్ళు కాబట్టి క్యాబే క్యాబే అని చెప్పేసి తెలిసిందే కదా రుబాబులు ఎలా ఉంటాయో, ఆ రేంజ్లో ఒక ఫైట్ అయింది. సో ఈ అమర్దీప్ ఆహ్వానిస్తేనే తను వెళ్ళాడంట. ఇక పేరెంట్స్ ఏం ఆరోపిస్తున్నారంటే పార్కింగ్ గొడవలు ఎవరితో అయితే అయిందో వాళ్ళే మనసులో పెట్టుకొని మా కుమారుణ్ణి చంపేశారు అని చెప్పేసి, అంటే లైక్ గొడవ అయి ఉంటుంది, కొట్టుకొని ఉంటారు. ఇప్పుడు యాక్టర్స్కి ఎంత కాదనుకున్నా మొహం అండ్ బాడీ ఇంపార్టెంట్ కదా, కొంచెం ఇక్కడ గుద్దినా ఇక్కడ గుద్దినా కోపం వస్తుంది, గట్టి ఏం రా అని చెప్పి గట్టి గుద్దుతారు, నిన్ను చంపనా చంపుతా అన్నట్టుగా ఎక్కువనే కొడతారు. అక్కడ రాళ్ళు రప్పలే ఉంటాయి, నువ్వు తోసి పడ్డా కూడా ఏదో ఒకటి గుచ్చుకుంటుంది, తలకు తగిలినా ప్రమాదమే. గొడవలు ఎక్కడ జరిగినా ప్రమాదమే బేసిక్గా చెప్పాలి అంటే. తాగేసి కొట్టుకునే వాళ్ళు వేర్లు, వాళ్ళేమో బీర్ సీసాలు పగల కొట్టుకుంటారు నెత్తుల మీద, అంటే దేంతో కొడుతున్నారు ఎందుకు కొడుతున్నారు అర్థం కాదు, ఆ మత్తు దిగేంత వరకు. ఇలా విహారయాత్రలకు వెళ్ళిన వాళ్ళు కూడా కొంచెం అగ్రెసివ్గా ఉంటారు, చిల్లా చిత్తగా. ఇంకా జిమ్ వాళ్ళు అనుకో, హీరో నువ్వా నేనా అనే రేంజ్లో ఉంటారు వాళ్ళ బాడీలు కదా. సో గట్టిగా నువ్వో పంచిస్తే వాడో పంచు, ఇట్లాంటివి అవుతూ ఉంటాయి. ఆ క్రమంలో గొడవలు ఏంటంటే ఇక్కడ ముగ్గురు నలుగురు ఒక సైడ్ అయ్యి ఒకరిని కొడితే ఎలా ఉంటుంది, అలా అతను గాయాల పాలయ్యారు. అంటే ఇంకా బూతులు తిడతారు, గట్టిగా ఏమన్నా గుద్దితే అమనా బూతులే తిడతారు.
అవును.
బేసికల్లీ
అంటే ఇదంతా అనుకోకుండా అయిందనుకోవచ్చా? లేకపోతే ఎవరైనా ప్లానింగ్‌గా కూడా?
ప్లాన్డ్గా చేశారనే పేరెంట్స్ అంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ పార్కింగ్లో వీళ్ళతో గొడవ అయింది, ఓకేనా?
అవును.
వీళ్ళు వెళ్ళి జిమ్ ట్రైనర్కి చెప్పారు, నా కొడుకు మమ్మల్ని అసలు ఇట్లా అట్ట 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 ఎక్కడికన్నా తీసుకురా అన్న చూద్దాం. అందరికీ జిమ్ ట్రైనర్ అమర్దీపే కదా, ఆ జిమ్కి ఆయనే ఇది. సో అమర్దీప్ భాయ్ వాటర్ ఫాల్ చలో వెళ్దామా అంటే ఓకే అన్నాడు. వాళ్ళు కూడా వచ్చారు అక్కడికి. ఏదో ఇక అపార్ట్మెంట్లో అంటే ఇక మామూలు గొడవలు ఉంటాయి, మళ్ళీ మళ్ళీ మనం కలుసుకుంటాం అనుకుంటారు. ఏమిరా బాగా రుబాబ్ చేస్తున్నావు అపార్ట్మెంట్ దగ్గర అది ఇది అని చెప్పి స్టార్ట్ చేసినా కూడా, నువ్వేంద్రా నేను కూడా డబ్బులు కడుతున్నా నువ్వెవడి పో అని చెప్పేసి ఉంటుంది. వాడు అడ్వాన్స్ కట్టే ఉంటున్నాడు కదా, అక్కడ ఫ్రీగా ఏమి ఉండట్లా. ఎవడు రూమ్కి వచ్చినాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, వాడు రుబాబ్ చూపిస్తే వీళ్ళు ఒక మాట అన్న పద్ధతి ఉంటుంది.
అవును.
ఇతను ఓన్గా ఒక ఫ్లాట్ తీసుకుంటున్నాడు, కాకపోతే అక్కడ ఉన్న పార్కింగ్లోనే ఇతను సెట్ చేసుకోవాలి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు అంటే ఆక్యుపై చేసేసారు. మీకు ఇంకో విషయం తెలుసా, మనకి బ్యాచిలర్స్ నలుగురు ఉన్నప్పుడు ఏదైనా అపార్ట్మెంట్లో నలుగురికి నాలుగు బండ్లు ఉంటే నలుగురు పెట్టుకుంటారు. ఎవరికైనా కొంతమంది బుల్లెట్లు గిల్లెట్లు కొనుక్కుంటే సరిపోదు ఆ స్పేస్.
అవును.
అప్పుడు కూడా వాళ్ళు అటు ఇటు ఇటు వీళ్ళలో వీళ్ళే గొడవ పడతారు. నీ చిన్న పాత బండే కదా, స్ప్లెండరే కదా, ఆడబెట్టుకోవచ్చు కదా, నాది ఇది అంటాడు, కొత్తది అంటాడు. బొంగేం కాదు, నాది నాది, నీ బండి నీకు ముద్దు అయితే నా బండి నాకు ముద్దు, నేను ఎప్పటి నుంచో పెట్టుకున్నా అట్లా కూడా లేదు, అక్కడ పెడితే నాకు అది పడుతుంది ఇది పడుతుంది అంటావు. మరి నా బండి మీద పడతా, నా నీదో తొక్కలో బండి అంటాడు, నా బండిని తొక్కలో బండి అంటావా? నీకు అర్థమైందా? బేసిక్ చిన్న గొడవలే, ఊరికే పెద్దగా అయ్యే గొడవ కూడా కాదు. అలాంటి కాకపోతే ఏంటంటే ఇట్లాంటి గొడవల వల్లే మనుషుల ప్రాణాలు పోతాయి. ఇప్పుడు ఫ్యామిలీ మ్యాన్ సిరీస్లో ఆయన ఇప్పటివరకు ఎంత షూట్ చేశాడో మనకు తెలియదు.
అవును.
యూనిట్ వాళ్ళు మళ్ళీ దాన్ని రీషూట్ చేసుకోవాలి, ఆ క్యారెక్టర్ ప్లేస్లో ఇంకొకరిని రీప్లేస్ చేయాలి, లేదా ఆ సిరీస్లోనే అతను చనిపోయాడనో లేకపోతే ఏదో ఒకటి చేసుకోవాలి. ఏదైనా కొంచెం ఇబ్బందికరమైన వార్తే. బట్ బేసిక్గా పార్కింగ్ గొడవలు, లేకపోతే రోడ్డు మీద గొడవలు, రుబాబు గొడవలు, నువ్వెంత అంటే నేనెంత, ఇలాంటివి మ్యాక్సిమం మనుషులు దూరంగా ఉంటేనే బెటర్.
Thank you.